ఇక ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టడం ద్వారా ఆటో నడుపుకునే యొక్క డ్రైవర్లకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయని వెంటనే వాహనమిత్ర పథకాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి ఇటు సిఐటి నాయకులు బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం నిరసన వ్యక్తం చేశారు. తాము మహిళలకు ప్రవేశపెట్టిన ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదని, కానీ ఈ యొక్క ఉచిత బస్సులు తిరగటం వల్ల తాము ఎంతో దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామని, జీవనోపాధి కోల్పోయామని, కాబట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ వాహనమిత్ర సంవత్సరానికి 25,000 ఇస్తామని చెప్పి chandrababu నాయుడు మాట ఇచ్చారని, కానీ 15 నెలలు దాటుతున్నా ఇంతవరకు ఆ యొక్క మాట నిలబెట్టుకోలేదని, కాబట్టి తమకు వెంటనే వాహనమిత్ర స్కీమ్ కింద ప్రతి సంవత్సరం ఆటో కార్మికులకు 25,000 ఇస్తామని చెప్పారు. కాబట్టి 25 ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. ఇటు తహసీల్దార్ కార్యాలయం దీనికి సంబంధించి నిరసన కూడా వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ యొక్క ఉచిత బస్సు ప్రవేశపెట్టడం వల్ల తాము తీవ్రంగా ఇబ్బందులు గురయ్యామని, అయితే తాము ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదని, కానీ తమకు వాహనమిత్ర పథకం ద్వారా సంవత్సరానికి ఇస్తామని 25,000 వెంటనే ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఇటు ప్రభుత్వం డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆర్టీఓ కార్యాలయం ఎఫ్సిఐ నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. అదేవిధంగా ఎఫ్సి టెస్టింగ్ సెంటర్లను వాహనదారులకు అందుబాటులో ఉంచాలన్నారు. ముత్తుకూరు మండలం కప్పలదరు వద్ద ఐఎఫ్సి టెస్టింగ్ సెంటర్ ఉండటంతో సుదూర ప్రాంతాలు, ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చే వాహనదారులకు చాలా దూరంగా ఉందని చెప్పి సిఐటి నాయకులు పేర్కొనడం జరిగింది. తద్వారా ఖర్చులతో పాటు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వీటిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే వెసులుబాటు కల్పించాలని చెప్పి వారు కోరారు. ఖచ్చితంగా వెంటనే తమకు వాహనమిత్ర పథకం అమలు చేయాలని చెప్పి, తమ జీవనోపాధి కోల్పోయాం కాబట్టి తమను ఆదుకోవాలని చెప్తున్నారు. ఈ యొక్క ఉచిత బస్సు ప్రవేశపెట్టడం వల్ల తమకు పూర్తి స్థాయిలో వచ్చే రాబడి పూర్తిగా నిల్లైందని, ప్రతి ఒక్కరూ ఉచిత బస్సుకు అలవాటు పడిపోయారని, కాబట్టి తమకు కనీసం రోజుకి జరుపుకోవడం కూడా కష్టంగా ఉందని, ఇటు డీజిల్ పోసుకోవడం కష్టంగా ఉంది. కాబట్టి వాహనమిత్ర ద్వారా ప్రభుత్వం ఇస్తామన్న 25,000 వెంటనే అమలు చేసి ఈ యొక్క ఆటో కార్మికులను chandrababu నాయుడు ఆదుకోవాలని చెప్పి సిఐటి నాయకులు డిమాండ్ చేస్తూ స్థానిక తహసీల్దార్ వెంకటేశ్వర్లకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
మహిళలకి ఉచిత ప్రయాణం కల్పిస్తూ ఉంది. మేము మహిళలకు ఉచిత ప్రయాణానికి వ్యతిరేకులం కాదు. ప్రభుత్వం వాళ్ళకి మహిళలకు ఉచితం ఇచ్చిన దానికి మేము కూడా దాన్ని ఆహ్వానిస్తున్నాం. అదే క్రమంలో మాకు ఆటోల ద్వారా జీవనోపాధి చేసుకొని కుటుంబాలు పోషించుకుంటా ఉన్నాం. మహిళలు ఉచిత బస్సు ఇచ్చిన దానివల్ల మాకు ఆక్యుపెన్సీ తగ్గి మా ఆదాయం కూడా తగ్గింది. గడిచిన 20 రోజులుగా మా కుటుంబ పోషణ కూడా చాలా కష్టతరంగా తయారైంది. అందువల్ల ప్రభుత్వం వారు మా విన్నపం కూడా ఆలకించి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వాహనమిత్ర అమలు చేయాలనేది, అది కూడా 25,000 రూపాయలు ప్రతి లైసెన్స్ ఉన్న ఆటో కార్మికుడికి ఇవ్వాలనేది మా డిమాండ్. దాని ప్రకారం ప్రభుత్వం ఆలోచించి అందరికి కూడా 25,000 రూపాయలు ఇవ్వాలి. ఇంకొక రెండో పాయింట్ ఏంటంటే, వాహనాలు పాత వాహనాలు అయితే సంవత్సరానికి, కొత్త అయితే 2 సంవత్సరాలకు ఒకసారి ఎఫ్సీ చేసే విధానం ఉంది. ఇప్పటి వరకు అవన్నీ ఆర్టీఓ కార్యాలయాల వద్ద బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఎఫ్సీలు చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. కానీ కొత్తగా గత ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ వారికి అప్పగించింది. ఈ ప్రభుత్వం కూడా దాన్ని అదే కొనసాగిస్తూ ఉంది.
దీనివల్ల ఏమవుతుందంటే జిల్లాలో మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉన్న వాహనాలన్నీ కూడా ముత్తుకూరు మండలంలో కప్పలదొరువు వద్ద ప్రైవేట్ వాళ్ళు ఒక టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. అది స్కానింగ్ మిషన్లు పెట్టారు. స్కానింగ్ మిషన్లు పెట్టిన దానివల్ల ఏంటంటే అక్కడ మాకు రెండు రకాల ఇబ్బందులు ఉన్నాయి. మొదటిది, స్లాట్ బుక్ చేసుకొని పోవాలి. స్లాట్ బుక్ చేసుకున్న దానికి లేటుగా పోతే రిజెక్ట్ అయ్యి మళ్ళీ మళ్ళీ చలానా కట్టుకొని మళ్ళీ రెండోసారి పోవాల్సి వస్తుంది. కప్పలదొరువు ఎక్కడ సముద్రం ఒడ్డున ఉంది. సీతారాంపురం మండలం నుంచి వచ్చేవాళ్ళు దాదాపు 150 కిలోమీటర్ల దూరం ఆడకు రావాలి. కందుకూరు నుంచి వచ్చేవాళ్ళు 100 కిలోమీటర్ల పై నుంచి ఆడకు రావాలి. రాపూర్ నుంచి వచ్చేవాళ్ళు 100 కిలోమీటర్లు రావాలి. వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని ఒక టైం అనుకుంటే బయలుదేరిన వాహనం ఏదన్నా టైర్ పంచర్ కావచ్చు, వాహనం ఏదైనా ట్రబుల్ చేయొచ్చు, ఈ కారణాలతో ఆగింది అనుకోండి, వాడు కట్టిన చలానా వేస్ట్ అయిపోతే మరి తెల్లారి మరి చలానా కూడా మళ్ళీ ఆడించి రావాలి. దాదాపు 100 కిలోమీటర్లు రావాలంటే ఆయిల్ ఖర్చులు ఇతరత్ర అన్నీ ఉంటాయి. చిన్న వాహనాలైన ఆటోలకే ఇంత ఖర్చు ఉంటే 16 బళ్ళు, 12, 16 టైర్లు, 18 టైర్లు ఉన్న లారీ వాహనాల పరిస్థితి ఏందో ఒకసారి ప్రభుత్వం గమనంలో పెట్టుకొని పాత పద్ధతిలోనే ఈ ఎఫ్సీలను కూడా నిర్వహించాలనేది మా డిమాండ్. ఇంకోటి ఏంటంటే ఈ వాహనాలకి బండి తయారీ వచ్చినప్పుడు రంగే ఉండాలి, బటన్ 40% ఉండాలి, అన్ని సైడ్ లైట్లు, బ్రేక్ లైట్లు అన్ని పర్ఫెక్ట్గా పనిచేయాలి అని నిబంధనలు పెడతా ఉంటారు. ఈ నిబంధనలు చాలా కష్టతరంగా ఉన్నాయి. దాదాపు 20 రోజుల నాడు ఈ టెస్టింగ్ సెంటర్ ఓపెన్ చేసి ఈ రోజు కూడా 10 బళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు ఎఫ్సీ చేయలేదంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి ఎంత కఠినతరంగా ఉన్నాయి, ఎంత ఆచరణకి దూరంగా ఉన్నాయో ఆలోచించుకోవాలి. అందువల్ల ప్రభుత్వం వెంటనే ఆ పద్ధతిని కూడా రద్దు చేసి పాత పద్ధతిలోనే ఆర్టీఓ కార్యాలయాలు ఎఫ్సీలు ఇచ్చే విధానం కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం.